హాయ్ అండి, నమస్తే. నేను మీ ఉమని. Welcome back to Uma చేతి వంట. ఈరోజు వీడియోలో simple and tasty egg bhurji చూపించబోతున్నానండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీట్ అయిన తర్వాత ఫోర్ పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. కొంచెం మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోండి మొత్తం. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మొత్తం పక్కకు పెట్టుకోండి. మొత్తం నాలుగు వైపులా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి త్రీ ఎగ్స్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి కర్రీ. వేసిన తర్వాత కలపకుండా ఒక టూ మినిట్స్ ఉంచండి. ఉంచిన తర్వాత కలిపితే చూసారా ముక్కలు ముక్కలుగా ఎలా వచ్చిందో. ఇలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం కలపండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ బుర్జీ రెడీ. సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేయండి ప్లీజ్.